హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇదిగోండి వేటకొచ్చాము. చూడండి ఫ్రెండ్స్, వెళ్తా ఉన్నాం. అదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళు ఫుల్గా ఉంటే విదేశీ పక్షులు ఇవి. చాలా గుంపులు మందలు మందలుగా వస్తాయి ఫ్రెండ్స్ ఇక్కడికి. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము వేట చేసే చోటు చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా కొండలు, మా ఊరి కొండలు. వానపడి బండి బాగా జారుతుంది, చూసుకొని పడ్డాం అనుకో హాస్పిటల్ ఖర్చులకు కూడా ఉండవు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, ఇప్పుడే నీళ్ళల్లోకి వెళ్తున్నాము. చూడండి ఎలా ఉందో.
కొంచెం లోపల పోదామా లేకపోతే
పోదాం, అటు పోదాం, అటు పోతే కదా, అటుకు పోదాం లోపలికి.
అటుకి అటుకి వెళ్దామా?
ఇప్పుడే విసిరాలు వేయడానికి నీళ్ళలోకి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొన్న సరిగ్గా కనిపించలేదు కదా మీకు వీడియోలో, ఇప్పుడు బాగా క్లారిటీగా ఇదిగోండి ఇలా ఇసురు వల ఎలా కోడుకోవాలో చూపిస్తున్నాను. అలా కోడుకున్నాక చూడండి, కాసిన్ని ఒక చెంప వల ఆ చేతి మీద వేసుకోవాలి. మొత్తం వలని 3 భాగాలుగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి వాటి వేస్తున్నారు ఇప్పుడు.
ఫోన్ ఫోన్ కొద్దిగా లైట్గా వెనక్కి జరుపు.
జరుగుతున్నా, ఒక్క నిమిషం. నా మొహం పగలు కొట్టేవే ముందే నీ వాళ్ళ పొడుగు. చూడండి ఫ్రెండ్స్ ఎంత దూరంగా విసురుతారో చూసారుగా. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ వాటి లేపుతున్నారు. పడవని సైడ్కి తీసుకురాయా వలని, ఈ సైడ్కి తీసుకురా వాళ్ళని. ఉండు ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక చేత వేస్తా.
ఆహా, అవసరం లేదు, అవసరం లేదు, వచ్చిద్దిలే.
వచ్చిద్దా? కొంచెం గాలి వల్ల షేక్ అవుతుంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. అన్నీ వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ గురకలు అంటారు.
ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఇంకో వాటర్ లేపుతున్నారు. ఏమైనా ఉన్నాయో లేవో? ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అన్ని గురకలే వచ్చాయి. మళ్ళీ అన్ని గురకలే వచ్చాయి ఫ్రెండ్స్.
నీళ్ళు తక్కువ కదా, అందువల్ల గురకలు ఎక్కువగా ఉన్నాయి. బాగా ఫుల్గా ఉంటే పెద్ద చేపలు అన్నీ ఉంటాయి.
ఇంకెన్ని నెలలు ఉందియా మనకి? ఎప్పుడు డ్యామ్ ఓపెన్ చేసేది మళ్ళీ?
9వ నెలలో కదా, 9వ నెలలో దింపుతారు మనం.
ఫస్ట్ తారీఖు కదా. అప్పుడు మంచి వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. కొంచెం అప్పటి వరకు మమ్మల్ని ఆదరించండి.
వాటిలో ఇవి పడ్డాయి, సన్నాలు తీసేసి సైజులు వాటికి ఇంటికి తీసుకెళ్తున్నాం కూరకని.
చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల ఇంకో 10 మందికి వెళ్తుంది ఫ్రెండ్స్ మా వీడియో. Please friends.
ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి, ఇవైతే కూరకు పడ్డాయి. చూసారుగా. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, bye.